Hello everyone, welcome to our channel Thanya to Guide. In this video, we are going to learn something which is very very important regarding B Ed courses. So చాలా మందికి తెలుసు B.Ed తోటి టీచర్ జాబ్స్ చేయొచ్చు అనేసి, కానీ B.Ed లేకున్నా కూడా టీచర్ జాబ్ చేయొచ్చు. అది ఎట్లా ఏంటి అనేది ఈ వీడియోలో మనం చూద్దాం. సో నార్మల్గా ఎవరైనా టీచర్ జాబ్ చేయాలి అంటే ఏమని చెప్తారంటే B.Ed course చేయాలి అండ్ ఆ అభ్యర్థులను మాత్రమే టీచర్లుగా నియమిస్తారనేది మనందరికీ తెలుసు. అయితే ఈ B.Ed అనేది లేకపోయినప్పటికీ కూడా చేయొచ్చు. అదేంటంటే ఇంటిగ్రేటెడ్ టీచర్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామింగ్ అయితే ఉంటుంది. So integrated teacher education programming ఏంటి అంటే మనకి ఏదైతే B.Ed కోర్సు అయితే ఉంటుందో టూ ఇయర్స్, సో దాంతో సరిసమానంగా అయితే ఉంటుందన్నమాట. అండర్ గ్రాడ్యుయేషన్ చదువుతున్నప్పుడే టీచింగ్లో శిక్షణ అయితే పొందవచ్చు. ఫర్ సపోజ్ ఇంటర్మీడియట్ తర్వాత బీఎస్సీ కానీ బీకామ్, బీఏ ఇట్లాంటి నార్మల్ డిగ్రీ కోర్సెస్ చేసినప్పుడు దాంతోపాటు B.Ed అయితే పూర్తి చేయొచ్చు. అలాగే ఈ కోర్సు ద్వారా ఒక సంవత్సర కాలాన్ని ఆదా చేసుకోవచ్చు. అది ఎట్లా అంటే మీరు నార్మల్ డిగ్రీ కోర్సు జాయిన్ అయిన తర్వాత త్రీ ఇయర్స్ ఉంటుంది నార్మల్ డిగ్రీ. ఆ తర్వాత బీఎడ్లో చేరి కోర్సు పూర్తి చేయడానికి రెండేళ్ళు అవుతుంది. అట్లయితే టోటల్ ఎన్ని ఇయర్స్ అవుతుంది? ఫైవ్ ఇయర్స్ కదా. అట్లా కాకుండా ఈ ఇంటిగ్రేటెడ్ టీచింగ్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో దీన్ని మీరు మీరు డిగ్రీలో జాయిన్ అయినప్పుడు మా వెంటనే జాయిన్ అయిపోయారండి. సో అప్పుడు ప్యారలల్గా మీ డిగ్రీ అవుతుంది and at the same time me B.Ed కూడా కంప్లీట్ అయిపోతుంది. కాబట్టి మీరు ఒక వన్ ఇయర్ని సేవ్ చేసుకోవడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో నెక్స్ట్ ఇంకా ఏంటంటే ఈ కోర్సులో దీనిలో ప్రవేశం కోసం national common entrance test N C E T అయితే ఉంటుంది. ఇందులో అర్హత సాధించిన వారికి మాత్రమే ఈ integrated teacher program education program ఏదైతే ఉందో సో దాంట్లో అడ్మిషన్స్ అయితే లభిస్తాయి. ప్రాథమిక స్థాయిలో విద్యాభ్యాసం చేయడానికి ఈ డిగ్రీ చేసిన వారు మాత్రమే అర్హులు అనమాట. ఒకవేళ ఉన్నత స్థాయి విద్యా బోధన కోసం అయితే కంపల్సరీగా B.Ed తప్పనిసరి. ఇంకొకటి ఏంటంటే B.Ed లేకున్నా టీచర్గా చేయడానికి డిఎడ్ అంటే డిఎడ్ చేసిన వాళ్ళు కూడా టీచర్ కోర్సెస్లలో జాయిన్ అయితే అవ్వచ్చు. అది కూడా ఒక మంచి ఆపర్చునిటీ. నార్మల్గా డిఎడ్ వాళ్ళంటే స్కూల్ స్థాయి అంటే ప్రైమరీ లెవెల్లో చెప్పుకోవచ్చు. B.Ed వాళ్ళైతే హయ్యర్ గ్రేడ్స్కి చెప్పుకునే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉండడం జరుగుతుంది. నెక్స్ట్ B.Ed లేకుండానే పీజీటీ అంటే నార్మల్గా B.Ed చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వీళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషన్ టీచర్ చేయడానికి ఒక ఛాన్సెస్ ఉంటాయి. అట్లా కాకుండా మీరు ఒకవేళ అత్యుత్తమంగా మీ ప్రతిభని కనబరిచినట్లయితే వీళ్ళకైతే మినహాయింపు అయితే ఉందంట. ఇంటర్మీడియట్ సర్టిఫికేట్తో పాటు మీ గ్రాడ్యుయేషన్ డిగ్రీతో పాటు ప్రతి సబ్జెక్టులో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ తోటి పోస్ట్ గ్రాడ్యుయేషన్ డిగ్రీ ఉంటే మీరు టీచింగ్కి అర్హులే. అండ్ అలాగే పీజీటీ పరీక్షలలో ఉత్తీర్ణత తర్వాత మీరు ఉద్యోగంలో చేరవచ్చు. మూడు సంవత్సరాల లోపు B.Ed అయితే పూర్తి చేయాల్సి అయితే ఉంటుంది. అంటే మీకు అప్పుడు టైం ఇస్తారనమాట. మీరు మీ డిగ్రీలో ప్రతి సబ్జెక్టులో అండ్ మీ ఇంటర్మీడియట్లో ప్రతి సబ్జెక్ట్లో సిక్స్టీ పర్సెంట్ ఎబో మార్క్స్ తీసుకొచ్చుకున్నట్లయితే మాత్రమే దీనికి అర్హులు. Next diploma in education D Ed చేసిన వాళ్ళు కూడా టీచింగ్ అయితే చేయొచ్చు. రెండేళ్ల కోర్స్ అయితే ఉంటుంది. బీఎడ్లో మాదిరిగానే డిఎడ్లో కూడా అయితే ఉండడం జరుగుతుంది. సో ఇదన్నమాట. ఒకవేళ ఎవరైనా టీచింగ్ ఇంట్రెస్ట్ ఉంది అంటే చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకి ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామింగ్ ఫోర్ ఇయర్స్ కూడా ఒకటి రావడం జరిగింది బీటెక్ తరహాలో. దాని గురించి కూడా నేను ఒక అవగాహన వీడియో అయితే చేస్తాను. వీడియో నచ్చినట్లు అయితే తప్పకుండా అందరికీ షేర్ చేయండి. అండ్ అలాగే కంటెంట్ నచ్చిన వాళ్ళు రెగ్యులర్గా సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్ని చూస్తూ ఉండండి. అండర్లైన్ రాలి.